YouTube లక్షలు లక్షలు సంపాదించవచ్చా? అలాగే యూట్యూబ్కి కావాల్సిన యాక్సెసరీస్. చేప చేప ఎందుకు ఎండలేదు? దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఆ సముద్రపు కెరటాలు ఎగిసి ఎగిసి పడుతుంటే. అలాగే పవర్ బ్యాంక్ ఒకటి తీసుకున్నాను, వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇది కూడా బాటా ప్రైజే. సరే, గ్రిల్రో మైక్ తీసుకున్నాను. హలో, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ రోజు వీడియో వచ్చేసి యూట్యూబ్లో లక్షలు లక్షలు సంపాదించవచ్చా, అలాగే యూట్యూబ్కి కావాల్సిన యాక్సెసరీస్, టూల్స్ గురించి వీడియోలో చూద్దాం. అలాగే ఒక చిన్న ఇంట్రెస్టింగ్ స్టోరీతో ఈ వీడియో స్టార్ట్ చేస్తాను. ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు నా ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్లో సుమారు రెండు వేల చరిత్ర గల అంతర్జాతీయ నౌకాశ్రయం, అలాగే అతి పురాతనమైన టెంపుల్స్, వేల వేల సంవత్సరాల చరిత్ర గల టెంపుల్స్, వంద కొద్ది సుమారు వంద కొద్ది లాంగ్ వీడియోస్ ఉన్నాయి. అలాగే మనకి బీచ్ వీడియోస్ కూడా చాలా ఉన్నాయి నా ఛానల్లో, చూడండి, చాలా బాగుంటాయి. అలాగే ఫస్ట్ టైం వాచ్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక చిన్న కథతో స్టార్ట్ చేస్తాను. అనగనగా ఒక రాజు, ఆ రాజుకు ఏడుగురు కొడుకులు. ఆ ఏడుగురు కొడుకులు వేటకు వెళ్ళారు. వేటకు వెళ్ళి చేపలు తెచ్చి ఎండవేసిరి. ఏడుగురు చేపల్లో ఒక చేప ఎండలేదు. చేప చేప ఎందుకు ఎండలేదు? చేప చేప ఎందుకు ఎండలేదు అంటే గడ్డి మోప అడ్డు వచ్చింది అంది. గడ్డి మోప గడ్డి మోప ఎందుకు అడ్డు వచ్చావంటే ఆవు మేయలేదు అంది. ఆవా ఆవా ఎందుకు మేయలేదు అంటే గొల్లవాడు గడ్డి వేయలేదు అంది. గొల్లవాడ గొల్లవాడ గడ్డి ఎందుకు వేయలేదంటే అవ్వ బువ్వ పెట్టలేదు. అవ్వ అవ్వ ఎందుకు బువ్వ పెట్టలేదంటే పిల్లవాడు ఏడ్చినాడు. పిల్లవాడా పిల్లవాడ ఎందుకు ఏడ్చినాడంటే చీమ కుట్టింది. చీమ చీమ ఎందుకు కుట్టినావంటే నా బంగారు బుట్టలో వేలు పెడితే కుట్టినా అంది. ఈ స్టోరీ మన యూట్యూబ్ నా ఛానల్కి అప్లై చేస్తే యూట్యూబ్ ఛానల్ ఎందుకు లక్షల్లో వ్యూస్ రాలేదంటే యూట్యూబ్ కంటెంట్ బాగాలేదని, లేకపోతే ట్రెండింగ్ టాపిక్స్ చేయలేదని, లేకపోతే కాంట్రవర్సీ టాపిక్స్ చేయలేదని, లేకపోతే తమ్నేల్ సరిగ్గా లేదని, లేకపోతే మంచి యాక్సెసరీస్ లేదని, లేదా మైక్ లేదని, ఏదో ఒక కారణంతో మనం మన యూట్యూబ్ ఛానల్ ఎదగలేదు అనుకుందాం. అలాగే ఈ వీడియోలో మానిటైజేషన్ ఆల్మోస్ట్ నా ఛానల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అయింది. ఈ వన్ ఇయర్లో three thousand watch hours complete అయింది. మానిటైజేషన్ అప్లై చేసిన ట్వంటీ ఫోర్ అవర్స్లో రివ్యూ అయింది. అలాగే అప్రూవల్ వచ్చింది. You are become a YouTube partner అని అప్రూవల్ కూడా అప్రూవల్ మెయిల్ కూడా వచ్చింది. కుదిరితే పరిగెత్తు, లేకపోతే నడుచుకుంటూ పో, అది చేత కాకపోతే పాక్కుంటూ పో. నీ తలరాత ఇంతే అన్నవాడు కూడా నీ ముందు తలదించుకునే సత్తా అనేది. లే, బయలుదేరు. కన్నీళ్లు కారిస్తే కాదు, చెమట చుక్క చిందిస్తే చరిత్ర రాయగలవని తెలుసుకో. వింటే ఇవి డైలాగులు, చదివితే పదాలు, ఆచరిస్తే ఇవి నీ అస్త్రాలు. ఇప్పుడు నేను యూట్యూబ్కి యాక్సెసరీస్ ఏమేమి వాడతానో చూద్దాము. యూట్యూబ్ వీడియోస్ రికార్డ్ చేయడానికి నేను మొబైల్ వాడతాను, iQOO zero zero Neo nine pro. ఇది వచ్చేసి ఇప్పుడు ఆన్లైన్లో సుమారు థర్టీ టూ థౌజండ్ ఉంది. నేను ఆల్రెడీ కొన్ని వన్ ఇయర్ అవుతుంది, అప్పుడు సుమారు థర్టీ సిక్స్ థౌజండ్ ఎంత ఉంది. అలాగే నేను ఇప్పుడు అంతకుముందు సెల్ఫీ స్టిక్ కొన్నాను, అది విరిగిపోయింది. ఎక్కువ నేను ట్రావెల్ ట్రావెల్ వీడియోసే చేస్తాను, టెంపుల్ వీడియోస్ అలాగే బీచ్ వీడియోస్ చేస్తాను. రీసెంట్గా కొన్నాను. ఇది వచ్చేసి ఇది వచ్చేసి మూడు వందల రూపాయలు మాత్రమే. కంపెనీ వచ్చేసి selfie stick Kratos company, K two selfie stick. చూడండి, కే టూ సెల్ఫీ స్టిక్ మనకు లైట్ కూడా ఇచ్చాడు. అలాగే పవర్ బ్యాంక్ ఒకటి తీసుకున్నాను, పవర్ బ్యాంకు లెజెండ్ షాంపూ, ఇది కూడా క్రాటోస్. ఇది వచ్చేసి ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పడింది బాటా ప్రైస్. ఇది వచ్చేసి రెండు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఇది కూడా బాటా ప్రైజే సెల్ఫీ స్టిక్. అలాగే ఇప్పుడు రికార్డ్ చేసే మైక్ గ్రెనరో గ్రెనరో మైక్ తీసుకున్నాను, రీసెంట్ గానే తీసుకున్నాను. ఇదే నా ఫస్ట్ వీడియో రికార్డ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడింది. మైకు రిసీవర్ ఇస్తారు, టూ మైక్స్ ఇచ్చారు. చూడండి, ఇది గ్రెనరో మైక్, పర్లేదు, వాయిస్ రికార్డ్ అవుతుంది. ఇప్పుడు చూడండి, బాగానే ఉంటుంది.
అలాగే వీడియో ఎడిటింగ్ వచ్చేసరికి నేను ఇన్షాట్ యాప్ యూజ్ చేస్తాను. ఈ ఇన్షాట్ యాప్ వీడియో ఎడిటింగ్కి అలాగే తమ్నైల్కి కూడా సేమ్ యాప్ యూజ్ చేస్తాను. బేసిక్స్ ఉంటాయి, పర్లేదు, యూజ్ చేసుకోవచ్చు, బాగానే ఉంది నాకు, యూజర్ ఫ్రెండ్లీ.
అలాగే నేను యూట్యూబ్కి ఎంత ఖర్చు పెట్టానంటే సుమారు ఇప్పటి వరకు ఓన్లీ యాక్సెసరీస్ సుమారు దగ్గర దగ్గర ఫార్టీ థౌసండ్ ప్లస్, దగ్గర దగ్గర యాభై వేలు ఖర్చు పెట్టాను. ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా రాలేదు. యూట్యూబ్లో లక్ష లక్షలు సంపాదించవచ్చా అంటే సంపాదించవచ్చు. రెగ్యులర్గా వీక్లీ ఒక త్రీ ఫోర్ వీడియోస్ పెట్టి రెగ్యులర్ రెగ్యులర్గా ఒకే టాపిక్స్ ఒకే రకమైన కంటెంట్ చేస్తే, కం మిక్స్డ్ కంటెంట్ చేయకుండా ఒకే రకమైన కంటెంట్ చేస్తే, మిక్స్డ్ కంటెంట్ అంటే ఒకరోజు ట్రావెల్ వీడియో, అలాగే ఒకరోజు కుకింగ్ వీడియో, లేకపోతే ఒకరోజు ఫుడ్ వీడియో, అలా కాకుండా కంటిన్యూస్గా ట్రావెల్ వీడియోస్ గురించి ఎక్స్ప్లోర్ చేస్తే కంపల్సరీగా సక్సెస్ వస్తుంది. కాకపోతే పేషెన్సీ కావాలి, తమ్నైల్ బాగుండాలి, రైట్ టైంలో రైట్ వీడియో పెట్టాలి. ఇవన్నీ ఉంటే అది కర్ణుడు చావుకు అరవై నాలుగు కారణాలు అంటారు. అలాగే యూట్యూబ్ సక్సెస్ అవడానికి కూడా చాలా కారణాలు ఉంటాయి. యూట్యూబ్ సక్సెస్ కాకపోవడానికి కూడా చాలా కారణాలు ఉంటాయి. రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేయాలి, అలాగే మిక్స్డ్ కంటెంట్ పెట్టకుండా ప్రాపర్ వేలో చేస్తే సక్సెస్ వస్తుంది. నాకు చాలా పేషెన్స్ ఎక్కువ, అందుకనే చేస్తున్నాను. ఇప్పటి వరకు ఒక రూపాయి రాలేదు. Full monetization four thousand what four thousand watch hours complete అయితే నాకు యాడ్సెన్స్ నుంచి పిన్ వస్తుంది. చూడండి, వీడియోస్ చాలా బాగుంటాయి. సక్సెస్ వచ్చినా రాకపోయినా వీడియోస్ తీస్తానే ఉంటాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మందికి చేరువవుతుంది. అలాగే మన చుట్టూ ఉన్న మన చుట్టూ ఉన్న ప్రకృతిని, అలాగే గ్రామాల్లో జరిగే చిన్న చిన్న
ఏమంటారు గ్రామ దేవతలు జరిగే చిన్న చిన్న సంబరాలు కానీ, ఏవైనా పండగలకు వచ్చే ప్రోగ్రామ్స్ అన్ని, కల్చరల్ యాక్టివిటీస్, మన సాంప్రదాయాలు అన్ని నా ఛానల్లో ముందు ముందు ఇంకా పెడతాను. వీడియో నా ఛానల్ సపోర్ట్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ ఎయిటీ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. క్వాలిటీ ఇంకా పెంచుతాను, చాలా జాగ్రత్తగా చేస్తాను. అలాగే త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ చూసినందుకు చాలా thanks, ధన్యవాదాలు.
చూడండి, ఇదే నా ఛానల్. చూడండి, ఇదే నా ఛానల్. అలాగే ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ వీడియోస్ మనకి ఫోర్ కేలో వస్తాయి. చూడండి, ప్రకాశం బ్యారేజీ, కాకుల వారిన కొండ, కోటప్పకొండ, అలాగే సంక్రాంతి స్పెషల్ వీడియో. అలాగే మనకి తెలంగాణలో సురేంద్రపురి అని ఉంటుంది. మన భారతదేశంలో ఉన్న ప్రముఖ ఆలయాలన్నీ ఈ సురేంద్రపురిలో ఉంటాయి. టెంపుల్ సిటీ అని చెప్పుకోవచ్చు. అలాగే నాకు మానిటైజేషన్ కావడానికి ఒక వీడియో చాలా ఉపయోగపడింది, కోటప్పకొండ మాస్ ప్రభలు అని. ఈ ఒక్క వీడియో వల్ల నాకు three thousand watch hours complete అయింది. సుమారు వన్ ఇయర్ కష్టపడిన తర్వాత మాత్రమే నా ఛానల్కి గ్రో వచ్చింది. ఒకే ఒక వీడియో థర్టీన్ కే వ్యూస్ రావడం వల్ల బాగా తొందరగా అయిపోయింది మానిటైజేషన్. అలాగే హైదరాబాద్ లో పూరి జగన్నాథ్ టెంపుల్, యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి, అలాగే beach videos, water beach videos, Anna canteen, Chaganti గారి ప్రవచనం, అలాగే రామాపురం బీచ్ లో సన్ రైజ్. ఈ వీడియో చాలా బాగుంటుంది చూడండి చివరి వరకు. అలాగే దత్తాత్రేయ క్షేత్రము, భైరవకోన, ఇది భారత పురావస్తు శాఖ గుర్తించిన అతి పురాతనమైన ఆలయం చూడండి. వనవిహారం చేయవచ్చు. ఈ వీడియో చూడండి, చాలా బాగుంటుంది చూడండి. అలాగే మోపిదేవి టెంపుల్ గురించి, two thousand years back temple, Bhavanarayana Swamy temple, అలాగే ఒంగోలు గిత్తల బండ్ల లాగుడు పోటీ, గోవుల గురించి, అలాగే హైందవ శంఖారావం, Vijayawada book festival, Ramapuram beach night life. అలాగే ఈ ఆలయాన్ని పన్నెండవ శతాబ్దంలో నిర్మించారు. ఇక్కడ ఈ ఆలయంలో ఓంకారనాదం వినిపిస్తుంది. ఇది సురేంద్రపురి వీడియో. బాపట్ల భావనారాయణ స్వామి టెంపుల్, చీరాల బీచ్, రామాపురం బీచ్ గురించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇదిగో చూడండి, ఇది టూ థౌజండ్ ఇయర్స్ చరిత్ర ఉన్న నౌకాశ్రయము. రెండు వేల సంవత్సరాల క్రితం అంతర్జాతీయ అంతర్జాతీయ ఓడరేవుగా ఖ్యాతిగాంచింది. ఈ ఓడరేవులో వజ్రాలు, బంగారం బంగారం అంతా రాసులు పోసి అమ్మేవాళ్ళు ఆ రోజుల్లో. అలాగే మోటుపల్లి టెంపుల్, వీరభద్రుని గుడి, అలాగే కోదండ రామాలయము, ఇది అంతా సురేంద్రపురి. జ్వాల లక్ష్మీ నరసింహస్వామి, మాలకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, అలాగే సూర్యలంక బీచ్, స్వర్ణగిరి టెంపుల్, తెలంగాణలోనే అతిపెద్ద దేవాలయం స్వర్ణగిరి టెంపుల్, యాదగిరిగుట్ట, హైదరాబాద్ లాగు.
నర్మదేశ్వర లింగం, అలాగే చిలుకూరు బాలాజీ, సంఘీ temple, Hyderabad metro rail, Hyderabad passenger journey, Prasad IMAX, Ganesh నిమజ్జనం, what not everything. సుమారు లాంగ్ వీడియోస్ వంద పైన ఉన్నాయి, రెండు వందల దగ్గరలో చేరుకుంటున్నాను. భావనారాయణ స్వామి టెంపుల్, నిజాంపట్నం బీచ్, కొత్తపట్నం బీచ్, గుండ్లకమ్మ డ్యామ్, అలాగే చీర మగ్గం మీద ఎలా తయారు చేస్తారో అది కూడా చూడవచ్చు నా ఛానల్లో. సింగరకొండ టెంపుల్, మన సముద్రంలో అద్భుతమైన చేపలు, ఫన్ వీడియో, కూరగాయల మార్కెట్, చీరాల బీచ్, నాగార్పమ్మ తిరునాల, తిరునాలకు పోతామునండి. Beach resorts, Chirala water Chirala water beach నుంచి పొట్టి సుబ్బయ్యపాలెం వరకు nine kilometres video, nine kilometres beach road ఉంటుంది. మొత్తం ఎక్స్ప్లోర్ చేశాను చూడండి. అలాగే Srisailam sea bridge resort, Haritha beach. ఈ నా ఛానల్లో ఉన్న videos. Thank you, thanks for watching. ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ధన్యవాదాలు.